హాయ్ డియర్స్, ఈరోజు మీకు ఎన్నో ఔషధ గుణాలున్న ఒక మొక్కని పరిచయం చేస్తున్నాను. ఈ మొక్క పేరే అశ్వగంధ మొక్క. చాలామంది ఈ పేరు వినే ఉంటారు, కానీ మొక్కని కొంతమంది చూసుంటారు. అందుకనే నాకు ఈ మొక్క చూసినప్పుడు చాలా సంతోషం అనిపించి ఈ వీడియో తీశాను. ఈ మొక్క చాలా చిన్నగా ఉంది. మనం నేల మీద పెంచుకోవచ్చు, ఇంట్లో కుండీలో కూడా పెంచుకోవచ్చు. విత్తనాలు కూడా ఆన్లైన్లో దొరుకుతున్నాయి. చూడండి, విత్తనాలు ఫస్ట్ గుండ్రంగా పచ్చగా ఉంటాయి, ఎండిపోయిన తర్వాత ఎర్రగా అయిపోతాయి. ఈ గింజలు తీసుకొచ్చి నాటితే తొందరగా వస్తాయి. ఒక 5-6 నెలలకే ఈ వేర్లు ముదిరితే ఈ వేర్లు తీసుకుని నీడన ఆరబెట్టుకుని మనం పాల్లో కానీ టీలా కాసుకుని కూడా తాగొచ్చు. ఆకులు కూడా herbal టీలాగా ఉపయోగించుకోవచ్చు. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మీకు గూగుల్లో వెతికితే దొరుకుతుంది. ఈ మొక్క ఒక 6 నెలలు చాలండి బాగా ఏర్లు పక్వం రావడానికి. మీరు ఎప్పుడైనా చూసారా డియర్స్? మీకు వీలైతే తెచ్చుకుని పెంచుకోండి.